మీనరాశి వారికి గోచార ఫలాలు జూన్ నెలలో ఎలా ఉంటాయో, ఎలాంటి ఫలితాలు ఇస్తాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను. వీడియో చివరిలో వీరు ఈ రాశి వారు చేయాల్సిన శాంతులు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీనరాశి వారి గోచార ఫలాలు ఎలా ఉంటాయో జూన్ నెలలో పరిశీలిస్తే, మీనరాశిలో జన్మించిన వారు పూర్వభద్ర 4వ పాదము, ఉత్తర భద్ర 1 2 3 4 పాదాల వారు, రేవతి 1 2 3 4 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లు అక్షరాలు ది, దు, శం, ఝు, ధ, దే, దో, చ, చి అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. వీరికి గ్రహస్థితిని పరిశీలిస్తే కుటుంబ జన్మలో రాహు, ఏ స్థానంలో శని సంచారం, ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి కొంత శనిరాహుల ప్రతికూలత ఉంది. అలాగే కుటుంబ స్థానంలో కుజుడు ప్రభావం కూడా ప్రతికూలంగానే ఉంది. ఇకపోతే మూడో స్థానంలో బుధ, గురు, శుక్ర, రవిలో, సప్తమంలో కేతు సంచారం వల్ల కొంత మిశ్రమ ఫలితాలే ఉన్నాయని చెప్పవచ్చు. ఇకపోతే వీరికి అన్ని రంగాల్లోనూ అభివృద్ధి, వ్యవహార లాభాలు, కుటుంబ సమస్యలు కొన్ని తొలగిపోతాయి. మనశ్శాంతి, ప్రశాంత వాతావరణం, బంధుమిత్రులతో కలిసి వివాహ శుభకార్యాల్లో ప్రయాణించారు. వివాహ శుభకార్యాల్లో వీరు పాల్గొంటారు. బంధుమిత్రులు కలిసి సంతోషంగా గడుపుతారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. సంతానం వల్ల సంతోష వార్తలు వింటారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈ నెలలోని గ్రహస్థితిని పరిశీలించి చూస్తే మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. అన్ని రంగాల్లో వారికి అభివృద్ధి, వ్యవహార లాభాలు, కుటుంబ సమస్యలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. మనశ్శాంతిగా ప్రశాంత వాతావరణం ఉంటూ కుటుంబంలో సుఖశాంతులు ఉంటాయి. బంధుమిత్రులు కలిసి వివాహ శుభకార్యాల్లో పాల్గొంటారు. కొత్త వాహనాలు కొంటారు. సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఏర్పడుతుంది. స్పెక్యులేషన్లో మంచి లాభాలు పొందుతారు. ఈ నెలంతా కూడా చాలా సాఫీగానే జీవితం సాగిపోతుందని చెప్పవచ్చు. సంతోషంగా సంతానం వల్ల సంతోషకరమైన వార్తలు వింటారు. ప్రయాణాలు కూడా చేయాల్సి వస్తుంది ఈ నెలలో. ఈ విధంగా మీనరాశి వారికి ఒక రకంగా అన్ని రకాల ఫలితాలు మిశ్రమంగానే ఉంటాయి. కాబట్టి శని వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటి నుంచి బయటపడడానికి పంచాక్షరి మంత్రాన్ని ప్రతిరోజు జపం దశరథ శని స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడము, దుర్గా సప్తశ్లోకి జన్మలో రాహు సంచారం వల్ల దుర్గా సప్తశతి పారాయణ చేసుకోవడం వల్ల, సుబ్రహ్మణ్యకరావలంబ స్తోత్రం పారాయణము, దక్షిణ స్తోత్ర పారాయణ చేసుకోవడం వల్ల, గణపతి ఆరాధన, వీటిలో ఏదో ఒకటి చేసుకోవడం వల్ల మీకు మనశ్శాంతి లభిస్తుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.